మహబూబ్నగర్ జిల్లా రవాణా శాఖ కార్యాలయంలో ఏసీబీ సోదాలు జరిగాయి. ఆదాయానికి మించిన ఆస్తులు కలిగి ఉన్నాడని డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ కిషన్ నాయక్ ఇంట్లో మరియు కార్యాలయంలో ఏకకాలంలో ఏసీబీ సోదాలు జరిగాయి. డీఎస్పీ స్థాయి అధికారి నేతృత్వంలో ఈ యొక్క తనిఖీలు నిర్వహించారు. మహబూబ్నగర్ రవాణా శాఖ కార్యాలయంలో పనిచేస్తున్న డిప్యూటీ ట్రాన్స్పోర్ట్ కమిషనర్గా విధులు నిర్వహిస్తున్న కిషన్ నాయక్ ఇంట్లో మరి తన ఛాంబర్లో ఉన్న కంప్యూటర్ డేటా ఫైల్స్, ఇతర పత్రాలను ఏసీబీ అధికారులు స్వాధీనం చేసుకున్నారు. ఆదాయానికి మించిన ఆస్తులు ఉన్నాయని ఇన్ఫర్మేషన్తో ఏకకాలంలో సోదాలు జరిగాయి.
అన్న.
ఒకటి ఫోన్లో సంగతి తెలుసు కదా ఎట్లుంటుంది. మేము తీసుకొని పంపిస్తాం.
ఒక్క నిమిషం.
మేము తీసి మీకు
చెప్పండి పండి.
ఎవరైనా చెప్పండి కదా.
ఏ అరవింద సమేత.
ఫోన్లే ఇక.
ఇట్లా.
నాకు తెలియదు, తెలియదు, తెలియనప్పుడు తెలియనట్టు ఉండాలి.
లోపలికి పోయి నేను తీసుకున్నారు బోర్డు కానీ
ఒక ఫోటో నేను తీసుకువచ్చాడు సార్.
అట్లా పెట్టు, అట్లా పెట్టు, అట్లా పెట్టు, అట్లనే అట్లా పెట్టు ఫస్ట్. ఇక్కడ ఇక్కడ అక్కడ. ఆగు. మెల్లగా రైట్ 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 రైట్. ఇట్లా ఇట్లా ఇట్లా.
వీడియో కాదు, ఫోటో తీ. ఎందుకంటే లీవ్ అప్లై చేసుకున్నాడు దానికి ఒకటేమో అసలు పర్మిషన్ చాలు. మీ మీ నెత్తి మీద ఒకరు పెట్టి ఇస్తారు.